ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మహానాడులో కీలక తీర్మానాలు ప్రవేశపెట్టనున్నారు. ప్రభుత్వ సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రధానంగా చర్చ జరగనుంది. ఎన్టీఆర్ స్ఫూర్తితో చంద్రబాబు పాలన సాగుతోందంటున్న టీడీపీ సీనియర్ నేతలతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీ మహానాడు రెండో రోజు యుగ పురుషుడు ఎన్టీఆర్ నూట రెండవ జన్మదినం సందర్భంగా ఈసారి ఆ మహానేతకు ఘన నివాళితో ఈ మహానాడు అనేది ప్రారంభం కానుంది. అలాగే వివిధ తీర్మానాలను కూడా మహానాడు వేదికగా ప్రవేశపెట్టనున్నారు. ఏదైతే నిన్న నారా లోకేష్ ప్రతిపాదించిన ఆరు శాసనాల్లో కొన్నింటిని నిన్న ఆమోదించడం జరిగింది. మిగిలిన శాసనాలకు కూడా ఇవాళ ఆమోదం తెలుపుతున్నారు. ఇక ఈ మహానాడు ఇవాళ విశేషాలు వెల్లడించేందుకు మనతో సీనియర్ నేతలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, కృష్ణా జిల్లా వాసిగా ఆ ప్రాంతానికి చెందిన ఎన్టీఆర్ నూట రెండవ జయంతి ఈసారి ఘనంగా ఎలా జరగబోతున్నారు ఏంటి?
నిమ్మకూరు వాస్తవ్యులు, కృష్ణా జిల్లా ముద్దుబిడ్డ, ఇవాళ తెలుగు జాతికి గర్వకారణం, యుగపురుషుడు, సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా ఎన్టీ రామారావు గారు ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన తీసుకొచ్చిన సిద్ధాంతాలు, ఆయన ప్రవేశపెట్టిన ఎజెండానే దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ తీసుకున్నాయి. మీరు తీసుకోండి, రెండు రూపాయల కిలో బియ్యం రూపాయి బియ్యం అయింది, యాభై రూపాయల హార్స్ పవర్ కరెంటు ఉచిత కరెంట్ అయింది, జనతా వస్త్రాలు, తెలుగు భాషకు ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత, మాండలిక వ్యవస్థ, అట్లాగే పటేల్ పట్వారీ రద్దు, పద్మావతి మహిళా యూనివర్సిటీ, మహిళలకి ఆస్తిలో హక్కు దేశంలో చట్టం చేశారు. ఆ మహానుభావుడు మాట దేశంలో చట్టం అయ్యి ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు వచ్చింది. అట్లా ఆ మహానుభావుడు పుట్టినరోజుని ఎంత వైభవతంగా కడప గడ్డ, కడప గడప మీద ఎన్నో దశాబ్దాల కోరిక ఇది కార్యకర్తలది, నాయకులది. ఇవాళ కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చి ఈ నిన్న లోకేష్ బాబు ప్రవేశపెట్టిన ఆరు సూత్రాలు, ఆరు సిద్ధాంతాలు కూడా చర్చ జరిగాయి. ఏదైతే పోరుబాటులో వస్తున్నా మీకోసంలో చంద్రబాబు నాయుడు గారు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రైతుల కష్టాలు ఢిల్లీ పెద్దలకి, రాష్ట్రాన్ని ఉభయ రాష్ట్రాలను కదిలిచ్చారు. అట్లాగే అధినే కార్యకర్త అధినేత లోకేష్ బాబు ఏదైతే చెప్తున్నారో దాన్నే ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా స్ఫూర్తిగా తీసుకున్నారు. డెఫినెట్గా ఈరోజు కూడా సిద్ధాంతాల మీద, రామారావు గారి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల మీద, అట్లాగే సూపర్ సిక్స్ అమలయ్యే విధానం మీద నిన్న జరిగిన కార్యక్రమాలన్నీ కూడా నభూతో నా భవిష్యత్తు అనేది జరిగాయి. రేపు జరగబోయే బహిరంగ సభ లక్షలాది మంది తరలి రాబోతా ఉన్నారు. వాతావరణం ఎన్నో అనుకున్నా కూడా కడప జిల్లా నాయకులు, ఉభయ కడప జిల్లా నాయకులు భుజం భుజం కలిపి బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు వేసిన కమిటీలన్నీ కూడా సమర్థవంతంగా పనిచేశాయి. మహానాడు జయప్రదమైంది. ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా గర్వంగా గుండెల నిండా ఆనందంతో ముందుకెళ్తా ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి ఇది మాకు ఒక పండగ.
ఎందుకంటే పార్టీ స్థాపించి ఎనిమిది నెలల్లోనే వారు అధికారంలోకి తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి రాజకీయ అవకాశాలు కల్పించి ఈరోజు ఎంతోమంది నాయకులుగా తయారు చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన చాలా స్ఫూర్తి, ఆయన జీవితం కావచ్చు, ఆయన ఆలోచన విధానం కావచ్చు. కనుక ప్రతి ఒక్కరు కూడా అన్నగారు ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కూడా మేము చాలా ఘనంగా చేసుకో చేసుకోబోతున్నాం. అలాగే అన్న ఆశయాల్ని భవిష్యత్ తరాలకి అందిస్తాం. ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అహర్నిశలు కృషి చేస్తూ అన్నగారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ నిజంగా ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఒక జాతీయ రాజకీయాలను శాసించే విధంగా మరి ఈరోజు పార్టీని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే యువ నాయకత్వం లోకేష్ బాబు, మాకు ఒక అనుభవం ఉన్నటువంటి నాయకత్వం, ఒక భవిష్యత్ నాయకత్వం కూడా కలిసి ఉన్నటువంటిది. కనుక మేము అన్నగారు ఏదైతే పవిత్రమైనటువంటి ఆలోచనలతో ఒక నీతి నిజాయితీలతో స్థాపించినటువంటి పునాదులపైన నిర్మాణించినటువంటి నిర్మించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. వారి ఆశయాల్ని ముందు తీసుకెళ్తాం. తెలుగుదేశం పార్టీ ఆచంద్రార్కం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు, తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు రాయలసీమలో ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతంగా అభివృద్ధికి అభివృద్ధికి సంక్షేమానికి దూరంగా పేదరికంలో నలిగిపోయేటువంటి పరిస్థితుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, సంక్షేమ పథకాలు, తెలుగు గంగ లాంటి ప్రాజెక్టులు తీసుకొచ్చి రాయలసీమని కొంతవరకు సస్యశ్యామలం చేస్తే, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత రాయలసీమకి హంద్రీనీవా సాగునీటి ప్రాజెక్టులు, కియా లాంటి ప్రాజెక్టులు, కియా లాంటి పరిశ్రమలు, ఈరోజు సోలార్ ప్రాజెక్టులు ప్రతి నియోజకవర్గము, ప్రతి నియోజకవర్గానికి పరిశ్రమలు, రాయలసీమ అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధిని అభివృద్ధి మౌలిక వసతులు అన్నీ కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర, అమరావతి అన్ని ప్రాంతాలని అభివృద్ధిని వికేంద్రీకరిస్తూ పరిపాలన సాగిస్తున్నటువంటి తరుణం. గతంలో విధ్వంసాన్ని చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులందరూ పారిపోవడం జరిగింది. అదేవిధంగా అమరావతిని సర్వనాశనం చేయడం జరిగింది. పోలవరంని అసలు పట్టించుకోనటువంటి పరిస్థితి. అలాంటి తరుణంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో భాగంగా మళ్ళీ అమరావతి పనులు వేగవంతమయ్యాయి, పోలవరం పనులు వేగవంతమయ్యాయి, ప్రతి జిల్లాకి పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ఒక కొత్త అభివృద్ధిని చూడబోతా ఉంది.
ఇది రెండో రోజు మహానాడుకు.